ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారండి? ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగున్నారు కదూ? మన సాయి బిడ్డలందరికీ కూడా అందరూ ఎక్కడ ఉన్నా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని ఆశీస్సులు మనందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఈరోజు సాయినాథుడు ఏమంటున్నారు అంటే కనుక, బిడ్డా నువ్వు ఖచ్చితంగా ఒక రోజు అనుకోకుండా చాలా గొప్ప ధనవంతుడు అవడం అనేది చాలా 100 కాదు 1000% కన్ఫామ్ అని చెప్పి సాయినాథుడు తెలియజేస్తున్నారంట. అలాంటి పరిస్థితి నీకు వచ్చినప్పుడు ధనవంతుడు అయిపోతావని చెప్పి నువ్వు ఫీల్ అవుతావో అలాంటి సమయంలో ఈ 5 విషయాలను మటుకు ఎవ్వరికి కూడా తెలియజేయుటకు అని చెప్పి బాబావారు అంటున్నారండి. ఏంటి బాబా ఏం చెప్పబోతున్నారు అని తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మీరందరూ కూడా ఫస్ట్ టైం ఎవరైతే కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాయినాథుడు ఏమంటున్నారు అని అంటే కనుక, ఖచ్చితంగా ఏదో ఒక రోజు నువ్వు సడన్గా నువ్వు ఊహించకుండా మనం ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్, ఫలానా టైంలో నాకు ఇంత ఆదాయం వస్తుంది, నాకు రావాల్సినంత ఒక సొంత ఆస్తులు కానీ లేదంటే ఏదో ఒక రకంగా మన బిజినెస్లో ముందుకు రావడం కానీ అనుకోని లాభం అండి. మనకు ఇప్పుడు సడన్గా ఒక అతను గొప్పవాడు అవ్వాలి, ఒక ధనవంతుడు అవ్వాలి అని చెప్పి మనం ఎంతో ప్రయత్నిస్తూ ఉన్నాం కదా. అది మనం ఊహించినప్పుడు కాకుండా అనుకోకుండా అకస్మాత్తుగా సడన్గా మనకు అనిపిస్తుంది అనమాట, మనం కూడా ధనవంతులం అయిపోయాము, మన దగ్గర కూడా రాబడి అనేది పెరిగింది అని. అలా ఖచ్చితంగా మన జీవితంలో కూడా జరుగుతుందండి 1000%. అప్పుడు నువ్వు చేయవలసింది ఏంటి అని అంటే కనుక ఈ 5 విషయాలు మటుకు ఎవరితో కూడా చెప్పకు అని చెప్పి తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. అది ఒక ధనవంతుడండి. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ తెలుసుకుందాం. ఒక ధనవంతుడు ఏం చేశాడు అని అంటే అండి, అతను మామూలుగా పాలిటిక్స్లో ఉన్నారు. ఒక ఆయన పాలిటిక్స్లో అతనికి చాలా హ్యాపీగా ఉంది. అతని మనిషి చాలా వరకు కూడా ఆదాయాన్ని కూడా సంపాదించుకోగలిగారు. కానీ ఏమైంది అంటే అకస్మాత్తుగా అతని అమౌంట్ అనేది రాను రాను పాలిటిక్స్లో మంచి బయటకు వచ్చేసాడండి. పాలిటిక్స్లో లేరుప్పుడు ఉన్నప్పుడు వారు సేవింగ్స్ చేసుకునే అమౌంట్ కానీ ఏదో ఒక రకంగా యూజ్ చేసుకుని ఆ తర్వాత అతని పరిస్థితి అనేది చాలా వరకు కూడా ముందుకు తగ్గిపోతూ ఉందన్నమాట. అప్పుడు బాధపడుతూ ఉండేవారు, ఏంటి నేను చాలా పాలిటిక్స్లో ఉన్నాను కదా, ఇంకాస్త నాకు చాలా పెద్ద ధనవంతుడిని అవ్వాలన్న ఆశ అనేది నాకు ఇలా అయిపోయింది అని చెప్పి బాధపడుతూ ఉన్నారు. అతను చూడటానికి చాలా గుడ్ లుకింగ్ పర్సన్ అండి, అంటే చాలా బాగుంటారనమాట. అతన్ని చూసి ఒకరోజు ఏమైంది అని అంటే కనుక ఒక డైరెక్టర్ అండి ఇలాగ సడన్గా వచ్చి అతని దగ్గరకు వచ్చి, మీరు చూడడానికి చాలా బాగున్నారు, మాకు కొత్త సినిమా ఒకటి తీద్దాం అనుకుంటున్నామండి, అందులో మిమ్మల్ని ఒక హీరోగా పెట్టి తీద్దామని అనుకుంటున్నాము, మీకు వచ్చి ఇలాగా చేయగలరా, యాక్టింగ్ చేయగలరా అని అంటే అతను చెప్తారనమాట, యాక్టింగ్లో నాకు అసలు కొంచెం కూడా అలవాటు లేదండి, అసలు ఐడియానే లేదు, నేను ఎలా చేస్తాను అని. అప్పుడప్పుడు అదంతా ఏం పర్వాలేదు, అదంతా మేము చూసుకుంటామండి, రేపు ఒక్కసారి స్టూడియోకి రండి అని చెప్పేసి అతనికి విజిటింగ్ కార్డు ఇచ్చి వెళ్ళిపోతారు. వెళ్ళినప్పుడు అతను ఏంటి ఇది పరిస్థితి ఇలా వచ్చింది, ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదే, అతను అనుకోలేదండి. అసలు పాలిటిక్స్లో ఉన్నారు, అతని యాక్టింగ్ కానీ అలాంటి ఫీల్డ్ అనేది అతనికి బ్యాక్గ్రౌండ్ అనేది అసలు ఏమీ లేదు. అలా ఉన్నప్పుడు కూడా అతను ఇలా సడన్గా వచ్చారు, డైరెక్టర్ అడిగారు అంటే అని చెప్పేసి వెళ్ళారండి. వెళ్ళినప్పుడు చూస్తే సెలెక్ట్ అయిపోయారు కూడా. సెలెక్ట్ అయినప్పుడు ఇతనికి గుడ్ లుకింగ్ అనేది రాకపోయినా చెప్తున్నాడో తెలుసుకుని, చాలాసార్లు తెలుసుకుని ఒక పెద్ద హీరో అవడం అనేది జరిగిపోయింది కూడా. అతని లైఫ్ అనేది ముందు కంటే ఇప్పుడు ఇంకా కూడా ఎక్కువగా లైఫ్ అనేది చాలా బాగుంది. సడన్గా అలాంటి ఒక మంచి ఆఫర్లు రావడానికి కూడా అవకాశం ఉంది అందరికీ. అంటే ఒక పాలిటిక్స్ మట్టుకే కాదండి, ఒక సినిమాలో మట్టుకే కాదు, బిజినెస్ల పరంగా కానీ మనం కూడా బాబా వారు అనుకొని మనకు ఒక విషయాన్ని తెలియజేస్తున్నారు అని అంటే మన విషయంలో కూడా ఖచ్చితమైన మార్పులు వస్తాయి. అలాగే ఎప్పుడైతే కనుక మనం ఒక ధనవంతులం అయిపోయామో, ఎప్పుడైతే మన దగ్గర డబ్బు పెరిగింది, మనం కూడా జీవితంలో సెటిల్ అయ్యాము అని అనుకుంటున్నామో, అటువంటి టైంలో చాలామంది ఏం చేస్తారు అని అంటే ఇలా గొప్పల కోసమనో లేదంటే ఇలా ఉన్నాను, నా సిచ్యువేషన్ ఇది, నా స్టేటస్ అనేది పెరిగింది అని చెప్పడం కోసం మిగతా వాళ్ళతో కొన్ని విషయాలను షేర్ చేసుకుంటూ ఉంటారు. నువ్వు కష్టపడి ఎంత పైకి వచ్చినా కూడా, నువ్వు ఎంత గొప్పవాడు అయినా కూడా మిగతా వాళ్ళతో చెప్పకూడని ఒక 5 విషయాలు ఉన్నాయి. అవి ఏంటి అని బాబావారు తెలియజేస్తూ చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అవి ఏంటి అని అంటే కనుక చెప్పకూడని 5 విషయాలు మాత్రమే కాదండి, ఇంకా అలాంటి సమయంలో మనం చేయవలసిన పనులు ఏంటి అనేది కూడా ఉన్నాయి. అవి ఏంటి అని అంటే కనుక ముఖ్యంగా మన దగ్గర ఎంతైతే అప్పులు అవి ఉన్నాయో, మనం ఎంత పెద్ద ధనవంతులమైనా కూడా ఎంతో కొంత అప్పు అనేది అప్పు ఉంటూనే ఉంటుంది కదా. అప్పును తీర్చాలని మనం అనుకోము. ఇలా కూడా పై పైన ఏదో ఒక ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఇంకా పైకి రావాలి, ఇంకా పైకి రావాలి అని అప్పులు చేస్తూ ఉంటాం. ఉన్న అప్పులన్నీ కూడా ఫస్ట్ మన దగ్గర తీర్చేసుకోవాలండి. ఫస్ట్ ధనవంతులు అయ్యాము అని అంటే ఎలాంటి రుణగ్రస్తులుగా ఉండకూడదు. అప్పులన్నీ కూడా ఫస్ట్ తీర్చేయాలి అని చెప్పి బాబా ఫస్ట్ పాయింట్ మనకు చెప్తూ ఉన్నారు. మనం కూడానండి ఆదాయాన్ని పెంచుకోవాలి, కానీ అది ఏదో ఒక రకంగా వడ్డీ ఏదో ఒక విధంగా అమౌంట్ని వచ్చేసి అప్పులు తీసుకోవటం, వేరే బిజినెస్ చేయడం, అలా కాకుండా ఉన్న అమౌంట్లోనే సక్సెస్ అయిపోయాము, ఒక పెద్ద అమౌంట్ అయ్యాము, ధనవంతులు అయ్యామని అనుకున్నప్పుడు అసలు మళ్ళీ మళ్ళీ చేయనేకూడదండి అప్పులు చెప్పి తెలియజేస్తున్నారు బాబావారు. అంత మాత్రమే కాదండి, మనం చాలా వరకు కూడా ఏం చేస్తామని అంటే మనం ఇలాంటి పరిస్థితి వచ్చింది అని అనేసరికి అందరికీ కూడా షేర్ చేస్తుంటాం. నాకు ఒక బిజినెస్లో ఇంత లాభం వచ్చింది, ఒక 10 లక్షలు 20 లక్షలతో 1 కోటి రూపాయలతో లాభం వచ్చిందని చెప్పి ఇలా రిలేషన్స్తో గొప్ప అండి మన స్టేటస్ మారింది అని చెప్పి మన అయిన వాళ్ళకు కూడా తెలియజేయకూడదు అని చెప్పి బాబావారు ఉన్నారు. ఇది అక్షరాల నిజం ఫ్రెండ్స్. ఎందువల్ల అంటే అండి, అనవసరమైన ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఇలాగ గొప్ప వాళ్ళు అయ్యారు కదా, అతను ఏదైనా ఒక కష్టం అనగానే మనకు గుర్తొస్తుందనమాట. అతని దగ్గర చేతిలో డబ్బులు ఉన్నాయి, ఇప్పుడు ఏమైనా అడిగితే సహాయం చేస్తాడేమో అని చెప్పి మన దగ్గరికి వచ్చి అడుగుతారు. అటువంటి సమయంలో మనం లేదు, మనకు ఏదో ఒక కమిట్మెంట్స్ ఉన్నాయని మనం లేదని చెప్పామంటే మటుకు అనవసరమైన గొడవలు కూడా వస్తాయి. కనుక మనకు తెలియచేయకూడదు ఎవరికి కూడా. ఈవెన్ మన పిల్లలకు కూడా మన దగ్గర ఉన్న ఆదాయం ఉంది, అంత ఆదాయం ఉందని చెప్పినప్పుడు వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ బట్టి మన దగ్గరకు వచ్చి హెల్ప్ అని అడిగినప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. కనుక మనం ఎప్పుడు ఉండేలాగానే చూపించుకుంటూనే ఉండాలి. కానీ ఒకవేళ మన స్టేటస్ మారి గొప్ప ధనవంతులమైపోయి కోటీశ్వరులు అయినా కూడా ఇంతకు ముందు ఉన్న స్టేటస్ ఎలా అయితే ఉందో అలాగే సింపుల్గానే ఉండాలి అని చెప్పి సాయినాథుడు తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, ఇంకొక విషయం ఏంటి అని అంటే కనుక ఎప్పుడు కూడానండి ఉన్న జాబ్ కొంతమంది ఏం చేస్తారు అని అంటే, నాకు బాగా ఆదాయం పెరిగిపోయింది, నేను బాగా డబ్బు సంపాదించేసుకున్నాను కనుక నాకు పాత ముందు చేస్తున్న ఒక ఉద్యోగం అనేది మానకూడదండి. ఆల్రెడీ ఒక బిజినెస్ కానీ ఒక ఉద్యోగం కానీ మనం చేస్తున్నాం అనుకోండి, ఆ ఉద్యోగంలో ఏం చేస్తాం వస్తుందిలే మనకంటే, ఈ బిజినెస్లో ఏముంది లాభం ఏం పెద్దగా లేదు కదా అని చెప్పేసి ముందు ఉన్న ఉద్యోగాలను బిజినెస్లను క్లోజ్ చేయనే చేయకూడదు. అది మనం పాటికి రన్ చేస్తూనే ఉండాలి. కానీ అది మనకు అవసరం లేదు, పెద్ద లాభం లేదని ఎప్పుడు కూడా అండి ఫస్ట్ ఫస్ట్ మనం చేస్తున్న ఒక బిజినెస్ కానీ ఏదైనా ఒక చిన్న చిన్న వ్యాపారాలు స్టార్ట్ చేసినప్పుడు అది అలా రన్ చేస్తూనే ఉండాలి. పాత విషయాలను మనం మర్చిపోకూడదు. అవే మనకు చివరికి మనకు చేయూతగా కూడా ఉంటాయి. ఒక అవసరం అని మనం అనుకున్నప్పుడు సడన్గా మన బిజినెస్ మనకు ఏదైతే అలవాటు అయిందో ఆ బిజినెస్ మనకు చివరి వరకు కూడా తోడుగా ఉంటుందని చెప్పి చెప్పడం కోసమే సాయినాథుడు ఇలా అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంత మాత్రమే కాదండి, ఇంకొక విషయం ఏంటి అని అంటే కనుక కొంత డబ్బు అనేది మన దగ్గరకు చేరగానే ఏమనుకుంటాం మనం, ఓ లగ్జరీ లాగా వచ్చేసి కొత్త కొత్త బిల్డింగులు కొనేయాలి, లేదంటే కనుక ఆస్తులు ఇలా కార్లు బంగ్లాలు కార్లు కొనేయటము, లేదంటే అనవసరంగా కొత్త వస్తువులను కొనేసి డబ్బులన్నీ కూడా వేస్ట్ చేస్తూ ఉంటారు. ఇలాంటి ధనవంతులు అయినప్పుడు ఎలాగ ఇటువంటి పరిస్థితులు అనవసరంగా మనం ఆలోచనలు కొన్ని కొన్ని తప్పులు చేస్తూ ఉంటాము. అనవసరమైన వాటిలో ఇన్వెస్ట్ చేయడము, లేదంటే ఆల్రెడీ దానివల్ల ప్రాఫిట్ ఉన్నా లేకపోయినా సరే గొప్పల కోసము, లేదంటే డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి చేస్తూ ఉంటాం. అలా దుబారా ఖర్చులు అనేవి మనం చేయనే చేయకూడదు. ఫలానా టైంలో వచ్చేసి ఎవరితో కూడా మరొకరితో పంచుకోవడము, షేర్ చేసుకోవడం, నేను ఇలాంటి వస్తువులను కొనుక్కున్నాను, ఒక ఇల్లు కొనుక్కున్నాను, కారు కొనుక్కున్నాను, ఎవరితో కూడా చెప్పడము ఇలాంటి విషయాల గురించి చేయనే చేయకూడదు అని చెప్పి తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది అక్షరాల నిజమా అవునా కాదా అనే విషయాన్ని నాకు మీరు కూడా కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇది అండి ఈ రోజున ఈ వీడియో మీ అందరికీ కూడా ఎంతో ఉపయోగపడింది అని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చింది అని కూడా అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం అండి. అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు మీరందరూ కూడా క్షేమంగా ధైర్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.